Welcome to TV7 now news. ఆధునిక వ్యవసాయంతోనే రైతు ఆర్థిక ప్రగతి సాధ్యమని, ఉద్యాన పంటల సాగు దిశగా రైతుల్లో అవగాహన పెంపొందించి ప్రభుత్వ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. మంగళవారం ఏనుగుపాలెం రోడ్డులో వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన ఫెర్టిలైజర్ డీలర్లు, సహకార సంఘాల సీఈఓల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రైతు ఆర్థిక ప్రగతి ద్వారా అభివృద్ధి సాధ్యమని తెలిపారు. వినుకొండ వ్యవసాయ ఆధారిత ప్రాంతమని, రైతు ఆదాయం వచ్చే పంటల సాగు చేసినప్పుడు నియోజకవర్గ ఆర్థిక ప్రగతి వైపు పయనిస్తుందన్నారు. మన ప్రాంతంలో 1.30 లక్షల ఎకరాల సాగు భూమి ఉందని, దానిలో ఈ ఏడాది 14,000 ఎకరాల్లో పండ్ల తోటల సాగుకు ప్రోత్సహించాలని కోరారు. పండ్ల తోటల సాగుతో ఎకరాకు ₹1,00,000 ఆదాయం పొందవచ్చని, ఉద్యాన సాగు పంటలకు ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ మరియు రాయితీలు అందిస్తోంది. రైతు ఆర్థిక ప్రగతికి బాటలు వేసేందుకు ఈ నెల 19వ తేదీన వినుకొండ మార్కెట్ యార్డులో మెగా కిసాన్ మేళా జరుగుతుందని, ఆధునిక వ్యవసాయం ఆర్థిక ప్రగతి అనే అంశంపై రైతులకు అవగాహన సదస్సు జరుగుతుందని, ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్, వ్యవసాయ, ఉద్యానవన శాఖలతో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొంటారని తెలిపారు.
అగ్రికల్చరు, హార్టికల్చరు వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ కూడా, యంత్రాంగం అంతా కూడా ఇక్కడ రైతు మేళా, కిసాన్ మేళా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మెగా కిసాన్ మేళా. ఈ మెగా రైతు మేళాకు వేలాది మంది రైతాంగం వస్తున్నారు. ముఖ్యంగా ఒక 150 అంటే డిఫరెంట్ పెస్టిసైడ్స్ కంపెనీలు, ఫెర్టిలైజర్ కంపెనీలు అంతా కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ వాళ్ళు కూడా, అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ వాళ్ళు, సీడ్ కంపెనీలు వాళ్ళు అంతా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున, అంటే కొత్తగా వచ్చినటువంటి డ్రోన్ కంపెనీస్ ఇవన్నీ కూడా రైతులకు సంబంధించి ట్రాక్టర్లు, డ్రోన్స్, రోటోవేటర్లు, ఇట్లా వ్యవసాయ పరికరాలకు సంబంధించినటువంటి కంపెనీలు, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి కంపెనీలు, హార్టికల్చర్కి సంబంధించినటువంటి కంపెనీలు అంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అంతా కూడా ఒక స్టాల్స్. ఇది రైతుల పండగ. ఈ కిసాన్ మేళా అనేది రైతుల ఆర్థిక ప్రగతికి బాటలు వేయటం కోసం ఈ కిసాన్ మేళా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా హార్టికల్చర్ పంటల ద్వారా ఎక్కువ ఆదాయం ఉంది. దీనికి ప్రభుత్వం కూడా ఎకరానికి ₹1,00,000 దాకా సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉంది. సో ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకొని భవిష్యత్తులో ఎకరానికి ₹1,00,000 ఆదాయం సంపాదించాలనే లక్ష్యంతో ఈరోజు ఇలాంటి రైతు మెగా మేళాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినా, మైక్రో న్యూట్రియంట్స్ ఉచితంగా ఇచ్చినా, ఇవన్నీ కూడా రైతుల ఆర్థిక ప్రగతికి బాటలు వేయడానికి కోసం ఏర్పాటు చేశాం. అందుకోసం అచ్చెన్నాయుడు గారు, మంత్రి గారు వస్తున్నారు. అట్లాగే మన జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కన్ గారు, మా అందరూ కూడా, మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, అందరూ కూడా అచ్చెన్నాయుడు గారితో పాటు ముగ్గురు మంత్రులు, అట్లాగే మన జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గొంటారు. ఇది ప్రభుత్వం తరఫున రైతాంగాన్ని అన్ని రకాల వాళ్ళకు అవగాహన కల్పించడం కోసం డ్రిప్ ఇరిగేషను, ఆధునిక వ్యవసాయం, ఆర్థిక ప్రగతి ఈ అంశం మీద రైతులకు ఒక అవగాహన పెంచడం కోసం ఈరోజు ఈ రైతు మేళాని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. 19వ తారీఖు ఉదయం 9 గంటల నుండి రైతులందరూ కూడా వస్తూ ఉంటారు. 10 గంటలకల్లా మంత్రి గారు ఇక్కడ కార్యక్రమాన్ని ఈ అగ్రికల్చర్ మేళాని మంత్రి గారు ప్రారంభిస్తారు. అచ్చెన్నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు 10 గంటలకి ప్రారంభమవుతుంది. ఆయన చేతుల మీదుగా ఈ శిబిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీని కార్యక్రమంలో వేలాది మంది రైతాంగం వచ్చి స్వచ్ఛందంగా పాల్గొని ఈ అవకాశాన్ని మీ అవగాహన పెంచుకోవడానికి, నాలెడ్జ్ పెంచుకోవడానికి, పరిజ్ఞానం పెంచుకోవడం కూడా చాలా అవసరం. ఈరోజు వ్యవసాయం చేయడం కాదు ముఖ్యం, లాభసాటి వ్యవసాయం చేసి లక్షల రూపాయలు వ్యవసాయంలో సంపాదించడం అనే దశగా మనం ముందుకెళ్ళాలా. కాబట్టి ఈరోజు కొంతమంది మిర్చి మన పొగాకు పండిన రైతులు ఇబ్బంది పడుతున్నారు, పండించిన రైతులు. ఇలాంటి ఇబ్బందులు భవిష్యత్తులో జరగకుండా హార్టికల్చర్ పంటల మీద వెళ్తే ఈరోజు ఆరోగ్యం మీద అవగాహన పెరిగింది, పండ్లు తింటేనే ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు డిమాండ్ పెరిగిపోయింది, పండ్లకి డిమాండ్ పెరిగింది. ఇప్పుడు పండ్ల తోటలు వేసేవాళ్ళు కావాలా రైతాంగం. కాబట్టి రైతులు కూడా లాభాలు వచ్చే పంటలను వేయాలని ఈరోజు ఆధునిక రైతులు ముందుకు వస్తున్నారు. అలాంటి వాళ్ళకి రైతులకి ఈరోజు అవగాహన కల్పించడం కోసం ఈ హార్టికల్చరు, అట్లాగే అగ్రికల్చర్ ఎగ్జిబిషను, కిసాన్ మెగా కిసాన్ మేళా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. వేలాది మంది రైతులు, అంటే 10,000 మంది పైగా రైతులు వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. సో దీంట్లో రైతులందరూ కూడా భాగస్వామి వాళ్ళ నాలెడ్జ్ పెంచుకొని మంచి మంచి పంటలు వేసి మంచి లాభాల బాటలో ముందుకెళ్లాలని రైతులు కోరుకుంటున్నాం.